రే ఈడున్నారా మీరు? నేనంతా మన స్థలాలన్నీ ఎత్తుపాడుకుంటూ వచ్చానా?
ఏమది?
ఏంలే, గృహప్రవేశం ఉంది.
ఎప్పుడున్నా?
ఐదో తేదీరా.
ఈ నెల గృహప్రవేశం ఎప్పుడు కడితే చంద్ర?
నేను కట్టే వాళ్ళు కట్టినారులే, మీరంతా ఈడే ఉంటారని చెప్పి అందరికీ ఒక కార్డు ఇచ్చానా.
సరే గాని చిన్నిండ్లా పెద్దిండ్లా?
పెద్ద లేరా, ఐదు కోట్ల పైన అయింది. కానీ
ఐదు కోట్లు పెట్టి కట్టావా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంత లెక్క ఎప్పుడు సంపాదించావు చంద్ర నువ్వు?
డబ్బు ఎట సంపాదించినావని అడుగుతున్నావు కదా.
అవును,
మీరు కట్టిన వడ్డీ లెక్క, మీరు కట్టిన మేజు లెక్కతోనే ఐదు కోట్లు పెట్టి ఇల్లు కట్టినా. వచ్చి చూడండి, తినండి, కుళ్ళుకోవాకండి. వచ్చి చూడండి, తినండి, కుళ్ళుకోవాకండి. ఎవ్వరు రాకోకుండా పులివెందుల్లో మీ ముగ్గురు మాత్రం వచ్చి బూదిని పోండి.
ఏమట్లా?
మీ గుండెనే నేను సంపాదించినా కాబట్టి మీరు రావాలి ఖచ్చితంగా.
అవులే, మేము వచ్చి నీ ఇంట్లో బాగా తినిపోతే నువ్వు సకల సౌకర్యాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లాలని నీ ఆనందం.
అంతే. మీరు మీరు వచ్చినా కానీ తిని పోయేటప్పుడు దిష్టి పెట్టాకండి, మీకు గుడ్డలు కానీ పెడతా.
ఖచ్చితంగా వస్తానన్నా.
అరే ఏంట్రా ఇది?
రే ఓకే పైసా.
ఓకే చంద్ర, బాయ్.
చూడురా మురళి, మన లెక్కలతో చంద్రన్న కోట్లు కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టాడు.
అది ఐదు కోట్లంట.
ఐదు కోట్లు.
ఐదు కోట్రా?
ఆ అందుకే ఈ రోజు నుంచి మనం పేకాట బంద్ చేసి మర్యాదగా పని చేసుకొని బతుకుందాం.
అయ్యో చేతిలో డబ్బులు పో.